అసలు శ్రీశైలం జ్యోతిర్లింగమా, శక్తిపీఠమా? నందీశ్వరుని పుట్టుక కారణమేమిటి? శ్రీశైలంలో శక్తిపీఠం ఎలా ఏర్పడింది? ఈ విషయాలన్నింటి గురించి మనం పార్ట్ వన్లో తెలుసుకున్నాం కదా. ఇంకా ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి ఇప్పుడే చూసేయండి. కుమారస్వామికి విఘ్నేశ్వరునికి మధ్య వివాదం ఏమిటి? శివపార్వతులు చెప్పినా కుమారస్వామి ఎందుకు వినలేదు? శ్రీశైలంలో భ్రమరాంబాదేవికి ఆ పేరు ఎలా వచ్చింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే subscribe to CHESHVIKA SREE YouTube channel. ఇలాంటి మరిన్ని అప్డేట్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఒకరోజు కైలాసంలో శివపార్వతులు తమ కుమారులలో గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అని అనుకుంటూ విఘ్నేశ్వరునికి సుబ్రహ్మణ్యుడిని పిలిచి వారి మధ్య పోటీ పెట్టారు. ముల్లోకాలను చుట్టి ఎవరు ముందుగా తిరిగి వస్తారో వారే విజేత, గణాధ్యక్షునిగా నియమిస్తామని చెప్పారు. అప్పుడు అక్కడ ఉన్న వారందరూ విఘ్నేశ్వరుణ్ణి చూసి నవ్వారు. విఘ్నేశ్వరుని వాహనం ఎలుక, కుమారస్వామి వాహనం నెమలి. నెమలితో ఎలుకకు పోటీనా? కుమారస్వామి విజేత అని అక్కడి వారందరూ అనుకున్నారు. కుమారస్వామి నెమలి వాహనం మీద ముల్లోకాలను చుట్టడానికి బయలుదేరాడు. కానీ విఘ్నేశ్వరుడు మాత్రం అక్కడే ఉన్నాడు. అక్కడి వారందరూ వినాయకుడు ఓటమిని ఒప్పుకున్నాడని నవ్వారు. అప్పుడు వినాయకుడు శివపార్వతుల చుట్టూ నమస్కరించి మూడుసార్లు తిరిగి నా పోటీ పూర్తయింది అని చెప్పాడు. అక్కడి వారితో పాటు శివపార్వతులు ఆశ్చర్యంగా, ఈ ప్రదేశం నుంచి కదలకుండా పోటీ ఎలా పూర్తి చేశావు అని అడిగారు. విఘ్నేశ్వరుడు, ముల్లోకాలకి అధిపతి అయిన శివపార్వతులు మీరే మీ చుట్టూ తిరిగి నేను నా పోటీని పూర్తి చేశానని చెప్పాడు. అష్టకష్టాలు పడుతూ ముల్లోకాలను తిరుగుతున్న కుమారస్వామికి ఎక్కడికి వెళ్ళినా ముందే గణేశుడు కనిపించడం ఆశ్చర్యం కలిగించింది. చివరికి విఘ్నేశ్వరుణ్ణి విజేతగా గణాధిపతినిగా ప్రకటించారు. కుమారస్వామి అవమానంతో కైలాస పర్వతాన్ని వదిలి శ్రీశైల కొండపైకి వెళ్ళి తపస్సు మొదలుపెట్టాడు. ఎలా అయినా శివపార్వతులు తిరిగి కార్తికేయుణ్ణి కైలాసానికి తీసుకుని రావాలని శ్రీశైలం కొండ మీదకు వచ్చారు. ఎన్నిసార్లు బ్రతిమలాడినా ఒంటరిగా ఏ బాధలు లేకుండా ఉండాలని కార్తికేయుని మొండిపట్టుకి తిరిగి కైలాసం తీసుకెళ్లడం అసాధ్యమని భావించి కుమారుని మీద ఉన్న ప్రేమతో శివపార్వతులు కూడా అదే కొండపై శివుడు జ్యోతిర్లింగంగాను పార్వతీదేవి శక్తిపీఠంగాను శాశ్వతంగా అక్కడే ఉండిపోయారు. అందుకే శ్రీశైలాన్ని bhooloka kailasam అని పిలుస్తారు. ఇది జరిగిన కొంతకాలం తరువాత అరుణాసురుడు అనే రాక్షసుడు అమరత్వం కోసం బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. అరుణాసురుని తపస్సు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు అరుణాసురుడు అమరత్వాన్ని అడిగాడు. అమరత్వం సృష్టి విరుద్ధమని భావించిన బ్రహ్మ, నీకు రెండు కాళ్ళు ఉన్న మనిషి వల్ల కానీ నాలుగు కాళ్ళు ఉన్న జంతువు వల్ల కానీ ఎప్పటికీ మరణం సంభవించదు అనే వరాన్ని ఇచ్చాడు.
వరం ఉంది అనే అహంకారంతో శ్రీశైలం కొండపైన ఉన్న మహర్షులందరినీ అష్టకష్టాలు పెట్టడం మొదలుపెట్టాడు. మహర్షులందరూ శ్రీశైలం కొండపై ఉన్న పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి అరుణాసురుడు చేసే పనుల గురించి చెప్పారు. పార్వతీదేవి అతనికి ఉన్న వరం గురించి తెలుసుకొని ఆరు కాళ్ళు ఉండే తేనెటీగ రూపంలోకి మారి అరుణాసురుడిని చంపడానికి వెళ్ళింది. అప్పుడు వారి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. అరుణాసురుడిని పార్వతీదేవి తేనెటీగ రూపంలోకి మారి తేనెటీగల గుంపుగా చేరి అరుణాసురుడిని వధించింది. తేనెటీగలు అంటే సంస్కృతంలో భ్రమరాలు అని పిలుస్తారు. కాబట్టి అప్పటి నుంచి పార్వతీదేవిని భ్రమరాంబాదేవిగా పిలవడం మొదలుపెట్టారు. శ్రీశైలం కొండపైకి వచ్చినప్పటి నుండి పార్వతీదేవి శివుణ్ణి మల్లెపూలతో కొలుస్తూ ఉండేది. అందువల్ల శివుణ్ణి మల్లికార్జునుడు అని పిలుస్తారు. ఇలా శివుడు పర్వతునికి ఇచ్చిన వరం ప్రకారం శివుడు మల్లికార్జున జ్యోతిర్లింగంగా, పార్వతీదేవి భ్రమరాంబాదేవి శక్తిపీఠంగా శ్రీశైల కొండపై కొలువై ఉన్నారు. వీరు అక్కడికి రావడానికి కారణమైన కార్తికేయ స్వామి కుమార భైరవ స్వామిగా ఆ కొండ మీదే కొలువు తీరి ఉన్నారు. ఇప్పటి శ్రీశైల క్షేత్రం అప్పుడు వరం పొందిన పర్వతుడు. Like, share, subscribe to CHESHVIKA SREE YouTube channel. ఇంకా మీరు ఎలాంటి కంటెంట్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.